Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ సీజన్లో ఎక్కువగా మనకి అవైలబుల్గా ఉండే తాటిపండు అండి. తాటిపండుతో తాటి రొట్టె అన్నది ఈరోజు వీడియోలో చూపించాను. ఈ తాటిపండుతో చాలా వెరైటీస్ అయితే మనం చేసుకోవచ్చండి. చాలా హెల్దీ కూడా. ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి రకరకాల ఐటమ్స్ అయితే చేసుకుని తినొచ్చండి. తాటి పండుతో తాటి రొట్టు, తాటి గారెలు, తాటి బూరెలు, తాటి తాండ్ర ఏ ఐటమ్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సరే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
బాగా ముగ్గిన తాటి పండ్లను అయితే తీసుకున్నాము. వాటిని గుజ్జు తీసుకోవాలండి. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అనుకుని దాన్ని శుభ్రంగా చుట్టూరు ఉన్న బ్లాక్ పార్ట్ ఉంది కదా, అదంతా తీసేసుకుని పేసం అయితే తీసుకోవాలి. దీనికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా తీసుకుంటారండి. మేము ఇక్కడ చిల్లుల గిన్నె ఉంది కదా, దాంతో తీసుకుంటున్నాము. ఇది లేకపోతే క్యారెట్ తురుముకునే దాంతో అన్నా తీసుకోవచ్చు, లేకపోతే షార్ప్గా ఉన్న పొల్లం చివర్ల అంచులతో అలా అయినా కూడా తీసుకోవచ్చు. కానీ ఇలా అయితే కొంచెం ఈజీగా ఉందండి ప్రాసెస్. ఎందుకంటే ఈగలు అవి వాలకుండా శుభ్రంగా మనం తీసుకున్న ఈ పేసం అంతా కూడా కిందకైతే వచ్చేస్తుంది. చాలా ఈజీగా కూడా ఉంది. చూడండి, పేసం కూడా ఎలా తీయాలన్నది వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా పేసం అంతా కూడా తీసుకోవాలి. పేసం దీని ద్వారా తీసుకోవడం వల్ల ఎటువంటి పీచు కూడా కిందకి దిగదండి, అదంతా కూడా పైనే ఆగిపోతుంది. ఓన్లీ గుజ్జు మాత్రమే కిందకు వస్తుంది. ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చండి. కొంతమంది అంచులు షార్ప్గా ఉన్న పొల్లం మీద తీస్తారండి, దానికి పీచు అంతా వచ్చేస్తుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మళ్ళీ తీసుకోవడానికి. సో ఇది బెటర్ ఆప్షన్. ఆ గుజ్జునంతా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రొట్టెని చూద్దాం. రొట్టెకి ఇక్కడ ఇడ్లీ నూక తీసుకున్నామండి. ఆ కప్పుతో రెండు కప్పులు ఇడ్లీ నూక అయితే తీసుకున్నాము. కొంతమంది ఉప్మా రవ్వతో చేస్తారు, కానీ ఇడ్లీ నూకతో చేసింది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అది అందరి దగ్గర కూడా అవైలబుల్గా ఉండేదే కదండి. ఒక కప్పు తాటి గుజ్జుకి రెండు కప్పులు ఇడ్లీ నూక అయితే తీసుకున్నాం. చూడండి మెజర్మెంట్స్ కూడా.
ఇప్పుడు ముందుగా ఇడ్లీ నూకని మనం రెండు కప్పులు తీసుకున్నాం కదండి, వాటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇడ్లీకి ఎలాగైతే మొత్తం పిండుకుని ఉంచుకుంటామో ఆ రకంగానే వాటర్ లేకుండా మొత్తం పిండుకుని ఈ ఇడ్లీ రవ్వనైతే తీసుకోవాలి. అందులో ఈ తాటిపేసం ఒక కప్ తీసుకున్నాం కదండి, అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా కొద్ది కొద్దిగా అనుకుంటూ మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక బెల్లం తీసుకుందామండి. బెల్లం తురుముకుని ఉంచుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒక కప్పు తాటిపేసం, ఒక కప్పు బెల్లం, రెండు కప్పులు ఇడ్లీ నూక వాష్ చేసుకుని తడి లేకుండా పిండుకుని అందులో వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అక్కడక్కడ ముక్కల కింద ఉన్న అంతా కరిగేలాగైతే మాత్రం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెయిన్ ఒక ఇంగ్రీడియంట్ అంటే వేసుకోవాలండి. అదేంటన్నది కూడా చూపిస్తాను చూడండి. చాలామంది వెయ్యరు, కానీ అది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకుని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూడండి, నెయ్యి వేసుకున్నాము. దీనివల్ల రొట్టె అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇలా మూకుడు లాంటిది కళాయి తీసుకుని అందులో ఆయిల్ ఒక three four tablespoons oil అయితే పడుతుందండి. బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి. చూడండి, బాగా అడ్జస్ట్ చేసుకుని మనం తీసుకున్న ఆ మిశ్రమం అంతా కూడా వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్యాస్ అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మీడియం కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా చిన్న మంట మీద బాగా ఉడకనివ్వాలి. అప్పుడే లోపల నుంచి కుక్ అవుతుంది. ఇది కుక్ అవడానికి టైం ఎక్కువే పడుతుందండి.
మనకి మంచి ఎరోమా వచ్చి కింద అయితే బ్లాక్గా మాడినట్టు అవుతుంది. అప్పటి వరకు కూడా దాన్ని అలాగే ఉంచేయాలి. ఇదంతా కవర్ అయ్యేలాగా ఒక మూత అయితే పెట్టేసుకుని కాసేపు అలాగ ఉంచండి. ఉంచిన తర్వాత ఇప్పుడు కింద అయితే ఉడికిందండి. దాన్ని వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నప్పుడు ఎక్కువ బ్రేక్ అయిపోతుందండి రొట్టె. అప్పుడు మనము అట్లు వేసుకుంటాం కదండి, ఆ ప్యాన్ పెట్టుకుని దాని పైకి టర్న్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే టర్న్ చేసుకోండి. దీనివల్ల రొట్టె బ్రేక్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ రొట్టె కూడా వేసుకుని ఆయిల్ వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన కవర్ అయ్యేలాగా ఒక లిడ్ పెట్టేసుకుని ఇది కూడా వేరే వైపును కూడా బాగా కుక్ అవనివ్వాలి. ఇలా చిన్న మంట మీద బాగా కుక్ అవనివ్వాలి. అప్పుడే రెండు వైపులా కూడా రొట్టె అన్నది పూర్తిగా కుక్ అవుతుంది. ఎందుకంటే ఇది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది, ఒత్తిగా కూడా వేస్తాం కదండి. సో రొట్టె అయితే రెడీ అండి. అంతే అండి తాటి రొట్టు. కొంతమంది బాగా మాడితేనే అది కుక్ అయింది అనుకుంటారు. ఏం లేదండి, చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకుని అలా ఉడకనిస్తే బాగా అయితే కుక్ అవుతుందండి. చూడండి వీడియోలో. అంతే అండి తాటి రొట్టు. ఇంతకుముందు అయితే కట్టెల పొయ్యి మీద ఈ రొట్టెనన్నది కుక్ చేసేవారు. సో దాని టేస్ట్ అయితే వేరేలా ఉండేది. ఇలా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.